అయ్యా, నాకు కూడా చెప్పు. కోరకంటి గోత్రం, రవీంద్రరావు, లావణ్య, సాయి చరణ్, మనీష్.
ఈరోజు పాయసం విశేషం చెప్పగలరు?
జై శ్రీమన్నారాయణ. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. ఈరోజు ధనుర్మాసం లోపల 27వ పాశురం. అంటే ఇన్ని రోజులు ఒక్కొక్క వాళ్ళని లేపుకుంటూ అన్నీ వచ్చిన తర్వాత ఈరోజు ఆ పెరుమాళ్ళ దగ్గరికి వస్తుంటుంది. వచ్చిన తర్వాత ఇన్ని రోజులు కాటిక పెట్టుకోము, పూలు పెట్టుకోము, ఇవన్నీ ఒక నిర్బంధన. తర్వాత ఈరోజు స్వామిని మధ్యన కూర్చుని పెట్టుకొని సద్దులారగించుడని చెప్పి పులిహోరలు కానీ పాయసం కానీ ఇట్లాంటివన్నీ మోచేతి గుంట తాగడానికి ఆ పెరుమాళ్ళతోని కలిసి అందరు కలిసి ఆరగిస్తుంటారు. మరి ఏ విధంగా అంటే పాలు, నెయ్యి, బియ్యము ఇవన్నీ కలిపిన తర్వాత నెయ్యిని విడదీయలేము, పాలను విడదీయలేము. అలాంటిది ఏడేడు జన్మలకైనా మేమున్నంత వరకు కూడా నీ సేవ చేసుకునే భాగ్యం మాకు కల్పించమని చెప్పి ఆ పెరుమాళ్ళను కోరుకుంటారు. మరి మాకేం తెలియదయ్యా, మడి ఆచారము ఏది తెలియదు, గొల్ల పిల్లలము, తెలియని వాళ్ళము, చిన్న పిల్లలము. గోవుల వెంట పోతుంటే అడవిల వెంట గోవిందా గోవిందా అనుకుంటూ వెళ్తుంటాము. ఇదొక్క నామస్మరణ తప్పితే మాకు ఇంకొకటి తెలియదు. ఎన్ని యుగాలకైనా ఎన్నేళ్ళకైనా మాతోనే నీవు ఉండవలసిందని చెప్పి ఆ పెరుమాళ్ళను కోరుకుంటారు. అందుకే కూడారై వెల్లుం చీరు గోవిందా ఉందన్నై పాడిప్పరకుడి యాంపెరు సెమ్మానం నాడు పుగలం పరిశినాన్ నన్రారుగా చూడలమే తోల్వల ఏ తోడే செவிப்பூவே பாடகமே என்றனைய பலகலம் யாமணி ஓம் ஆடையினர் பின்னே பால் சோறு மூடனை பெய்து முழங்கை வழிவாட కూడిరిందు కుளிరిందేలోரும் బావాయ్. ఏడేడు లోకాలకైనా ఎప్పుడైనా నిన్ను విడిచి మేము ఉండలేము స్వామి అని చెప్పి ఆ పెరుమాళ్ళను కోరుకుంటారు. ఆండాళ్ళు దివ్య తిరులే శరణం.